ఐతా రవీందర్, రిటైర్డ్ ప్రిన్సిపాల్ని. నేను జూన్ 2024లో రిటైర్ అయ్యాను. ఇప్పటి వరకు నాకు పెన్షన్కి సంబంధించినంత బెనిఫిట్స్ ఏమీ రాలేదు. మరి ఇన్ని రోజులుగా 20 నెలల నుంచిగా మేము ఎదురు చూస్తున్నాం. మరి మేము నిస్వార్థంగా మేము ప్రభుత్వ సర్వీస్ చేసి మేము రిటైర్ అయ్యాం. రిటైర్ అయిన తర్వాత మా పోస్ట్ రిటైర్మెంట్ లైఫ్ మరి హాయిగా జరగడానికి మేము ఎన్నో ప్లాన్లతో ఉంటాం. మరి మాకు వచ్చే అమౌంట్ ఇంతవరకు మరి ఒక పద్ధతి, ఏ పద్ధతి ప్రకారం కూడా మాకు వాళ్ళ ఏ పద్ధతి ప్రకారం చెల్లిస్తుందో తెలియలేదు. మరి మాకు ఎప్పుడు వస్తుందో తెలియదు. మరి నిర్దిష్టమైన సమయం పెట్టైనా కనీసము మరి ఇప్పుడు వస్తుంది అనేది మాకు తెలవాలి. మరి ఎలాంటి ఈ అయోమయ పరిస్థితులలో మరి ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకొని సత్వరమే బకాయిలు చెల్లించాలి. మరి కొందరు పెన్షనర్ చనిపోయేవారు. మరి ఈ ఆందోళన అనేది పెరగక ముందే ప్రభుత్వము మరి తగిన దృష్టి సారించి మరి తొందరగా చెల్లింపు చేయాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. కృతజ్ఞతలు.